ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మనం అందరం కూడా మరి ఒక నూతన దినంలో ప్రవేశించాం. నిజంగా ఇది దేవుని యొక్క కృపయే, ఆయన యొక్క కనికరమే. అందుచేత దేవునికి మనం అందరం కూడా ఎంతో వందనస్తులమై ఉంటున్నాం. నిజంగా దేవుడు మనకు వాగ్దానములను ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. ఆయన మాట తప్పని దేవుడు, మారని దేవుడు, ఎప్పటికీ ఆయన ఒకే రీతిగా ఉండేటువంటి దేవుడు. నిజంగా అంత గొప్ప దేవాతి దేవుడు మనందరి జీవితాల్లో చేయించినటువంటి మేళ్లను బట్టి, ఉపకారాలను బట్టి మనం అందరం కూడా దేవునికి ఎంతో కృతజ్ఞులమై ఉంటున్నాం. కాబట్టి ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుండి ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువుకుందాం. యెహోవా కన్నులు సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ దాని మీద ఉండును. దేవుని యొక్క కన్నులు మరి ఎల్లప్పుడూ మన మీద ఉంటున్నవి. నిజముగా ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే, మరి ఆయన కునుకని దేవుడు, నిద్రించని దేవుడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. మరి నిజముగా రాత్రి వెన్నెల దెబ్బైనను తాకకుండా, మరి పగలు మరి పగటి వేళ మరి ఎటువంటి బాణము మనకు తగలకుండా, ఎటువంటి కీడులు రాకుండా ఆయన కాపాడేటువంటి గొప్ప దేవుడు. ఆయన నిత్యము ఆయన మరి మన కొరకు ఆయన విజ్ఞాపన చేసేటువంటి దేవుడు. మరి ఆయన నిద్రపోనటువంటి దేవుడు, కునుకనటువంటి దేవుడు, ఎంత మంచి దేవుడు ప్రియులారా. నిజంగా ఆయనకు మనలో ఎంతో ప్రేమ ఉంటున్నది. ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు అయిచున్నాడు. నిజముగా ఎంత గొప్ప దేవుడు. కనుక ఈ రోజున దేవుడు మనందరితో తెలియజేస్తా ఉంటున్నాడు ఏంటంటే, ఈ యొక్క సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతం వరకు మీతో ఉంటాను, మరి నా కన్నులు మీ మీద ఉంటాయని, మిమ్మల్ని చూస్తుంటాయని, మరి మిమ్మల్ని ఎంతగానో మరి నేను ఆదరిస్తానని, దీవిస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. నిజముగా ఎప్పుడు మరి దేవుడు మనల్ని దీవిస్తాడు అత్యధికముగా అంటే, ఆయన యొక్క మాటలను అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆయన యొక్క ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్నప్పుడు, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకున్నప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదించి మరి మన యొక్క ఆయుష్ను పొడిగించేటువంటి గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. నిజముగా మరి అటువంటి గొప్ప దేవుడు మనకు ఉంటుండగా మనము దేవునికి లోబడాలి, దేవుని కొరకు జీవించాలి. అప్పుడు ఈ యొక్క జనవరి నెల మొదలుకొని ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి నెల మొదలుకొని డిసెంబర్, మళ్ళీ డిసెంబర్ వరకు, మళ్ళీ పన్నెండు నెలల వరకు దేవుడు మనతో ఉంటాడు, మనల్ని దీవిస్తాడు, మనల్ని నడిపిస్తాడు. ఎంత గొప్ప దేవుడు! నిజంగా ఇటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి మనం ఇంకా మరి ఆయన కొరకు జీవించిన యెడల తప్పకుండా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. నిజంగా మీరు మీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినిన యెడల మరి అనేకమైన దీవెనలతో మిమ్మల్ని నింపుతానని దేవుడు సెలవిచ్చాడు. మీ గంపయు మీ పిండి పిసుకు తొట్టియు మరి మీ గొర్రె మేకల మందర దీవింపబడును, మరి మీ సమస్తాన్ని నేను దీవిస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. అనగా మీరు చేసే ప్రతి పనిని, మీరు చేసే ప్రతి ఉద్యోగ వ్యాపారాలను, మీ చేతి పనులలో మీ సమస్త మరి ఆలోచన యావత్తును కూడా సఫలం చేస్తానని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. నిజంగా దేవుని యొక్క మాట వింటారా? దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క ఆజ్ఞలు అనుసరించి నడుచుకుంటారా? తప్పకుండా దేవుడి సంవత్సరం అంతా మీకు తోడై ఉంటాడు.
నిజంగా మీ కష్టాల్లో, మీ బాధల్లో, మీ శ్రమల్లో, మీ ఇరుకు ఇబ్బందుల్లో, మీ ప్రతి కన్నీటి బాష్ప బిందువులను నేను తుడిచివేస్తాను అని దేవుడు సెలవిస్తా ఉంటున్నాడు. ఎంత మంచి దేవుడు ప్రియులారా. మరి మీ కన్నీటిని చూసి ఆయన మరి మౌనంగా ఉండేటువంటి దేవుడు కాదు ఆయన. ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు మరి ఐగుప్తు బానిసత్వంలో ఉండి దేవునికి మొరపెట్టినప్పుడు వారి మూలుగును విన్నాడు ఆయన, వారి మొరను విన్నాడు, వారి దుఃఖమును, వారి బాధను చూసి మరి దేవుడు దిగి వచ్చి మోషే, దైవజనుడైన మోషేను పంపించి మరి ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించినాడు, ఎర్ర సముద్రంలో దాటించినాడు, అరణ్యము గుండా మరి దేవుడు నడిపించి అంటున్నాడు. మరి దేవుడు వారికి ఆకాశము నుండి మన్నాను కురిపించి వారిని పోషించి ఉంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు పిల్లారా. నిజముగా ఎప్పుడైతే మనము దేవుని మాటలను వింటామో, ఆయన కొరకు జీవిస్తామో, తప్పకుండా దేవుడు అనేకమైన దీవెనలతో నింపుతాడు. ఎటువంటి కొదవలు లేకుండా దేవుడు కృప చూపిస్తాడు. నిజముగా సింహపు పిల్లలైనను ఆకలి కొనను గాని నా పిల్లలు ఆకలి ఎన్నటికీ ఆకలి కొనరు అన్నాడు. ఎంత గొప్ప మాటలు. మరి నిజముగా దేవుని కొరకు జీవించినప్పుడు ఆయన మరి మనకు ఏది కావాలో అది దయచేసేటువంటి దేవుడు అయింటున్నాడు. అందుకే మరి దావీదు మహారాజు అన్నాడు, నీవు నా నూనెతో నా తలాంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది, నా బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. ఎంత మంచి మాటలు. నిజమో ఎప్పుడైతే దేవుణ్ణి మన కాపరిగా ఉంచుకుంటామో, దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించి నడుచుకుంటామో, దేవుడు మనకు ఎటువంటి కొదవ లేకుండా చేస్తాడు. కృపయు క్షేమమును మనతో ఉంచి నడిపిస్తాడు. కాబట్టి నీవు ఈ సంవత్సరం అంతా కూడా దేవుని యొక్క దీవెనలతో నింపబడాలని ఆశపడుతుంటున్నావా? నీ పిల్లలను, నీ ఇంటిని, నీ కుటుంబాన్ని, నీ ఉద్యోగాన్ని, నీ వ్యాపారాన్ని, నీ సమస్తాన్ని దీవించాలని ఆశపడుతున్నావా? అయితే నీవు నీ దేవుని యొక్క మాట శ్రద్ధగా విని మరి ఆయన కొరకు జీవించిన యెడల, ఆయనకు లోబడి ఉండిన యెడల తప్పకుండా దేవుడు నిన్ను, నీ సమస్తాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, నీ చేతి పనులను, నీ యొక్క ఉద్యోగ వ్యాపార సంస్థాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. మరి అటువంటి కృపతో నిన్ను నింపి ఈ సంవత్సరం అంతా కూడా నీకు, నీ సమస్తానికి, నీ కుటుంబానికి తోడయుండి నడిపించుగాక, దీవించుగాక. ప్రార్థన. ప్రేమల మా ప్రియ తండ్రి, నీ ప్రియ బిడ్డలను దీవించు ప్రభు, ఆశీర్వదించు దేవా. నిజముగా ఈ సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు మరి నీ కన్నులు మరి ఆ మరి మా మీద ఉంటున్న నీ యొక్క వాక్యంలో సెలవిచ్చి ఉంటుండగా మరి బిడ్డలకు తోడై ఉండండి. ఈ సంవత్సరం అంతా నాయన నువ్వే కాపుదల దయచేయమని, మరి సమస్తాన్ని దీవించుమని, వీరి చేతి పనులను దీవించుమని, ఉద్యోగ వ్యాపారాలను దీవించుమని, పిల్లల్ని దీవించుమని, కుటుంబాలను దీవించుమని సమస్తాన్ని కూడా నీ చేతులకు అప్పచెప్తున్నాం ప్రభు. నీ కృపతో ఆశీర్వదించుమని, నీవే సహాయము చేయమని, సంతోషము, సమాధానం, నెమ్మది, ఆయుష్ ఆరోగ్యాలతో నింపి నడిపించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.